ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో రెండో స్థానంలో ఉందంటూ కేంద్ర ప్రభుత్వం కొన్ని గణాంకాలను విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఆ గణాంకాలను ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ నేత botsa satyanarayana ఖండిస్తూ ఉన్నారు. అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాగే సంపద సృష్టి జరగనటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ తొమ్మిది నెలల్లో అభివృద్ధిలో రెండవ స్థానంలో ఉందనడం కరెక్ట్ కాదు, ఇదంతా బోగస్ అంటూ జగన్మోహన్ రెడ్డి అలాగే botsa satyanarayana ఫేక్ అంటూ కొట్టిపడేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశంలో అసలు ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో రెండో స్థానంలో ఉందంటూ కేంద్ర ప్రభుత్వం గణాంకాలు విడుదల చేసింది. అయితే జగన్మోహన్ రెడ్డి అలాగే botsa satyanarayana మాత్రం దాన్ని ఖండిస్తూ ఉన్నారు. దాని గురించి నిన్న నారా chandrababu గారు పెట్టిన ప్రెస్ మీట్ కూడా అవహేళన చేస్తూ వీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టి జరగడం లేదు. అటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో రెండో స్థానంలో, జీడిపిలో రెండో స్థానంలో ఎలా ఉంటుంది అంటూ వారు ప్రశ్నిస్తున్నారు. ఇదంతా బోగస్ అంటూ కొట్టిపడేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే రెండో ప్లేస్లోకి పది నెలల్లో వచ్చే అంత స్వల్ప నాశనమా మేము చేసింది? మేమంత నాశనం చేస్తే మీరు తొమ్మిది నెలల్లో ఎలా బాగు చేశారు? వీళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు కానీ, లేకపోతే ఆయన ఉపన్యాసాలు కానీ, లేదు botsa satyanarayana ఆవేదన, లేకపోతే ఆశ్చర్యం. ఇప్పుడు మీ ఐదేళ్ల పాలన, వీళ్ళ పది నెలల పాలన పోల్చుకోండి. ఇప్పుడు స్పష్టంగా చెప్తోంది కదా, ఆర్థిక శాఖ లెక్కలు కాదు ఇవి, రాష్ట్ర ప్రభుత్వ లెక్కలు కాదు ఇవి, కేంద్ర ప్రభుత్వ లెక్కలు. ఇప్పుడు కేంద్రం ఏం చెప్పింది? గతంలో chandrababu ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేట్ ఎంత ఉంది? పదమూడు పర్సెంట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. సీఎం అయిన తర్వాత ఇప్పుడు ఈ ఐదేళ్లు పరిపాలన చేశాడు, దిగిపోయాడు. జగన్మోహన్ రెడ్డి దిగిపోయి మళ్ళా chandrababu four point O begin అయినప్పుడు ఎంత ఉంది? టెన్ పర్సెంట్ ఉంది. అంటే త్రీ పర్సెంట్ గ్రోత్ రేటు నువ్వు దెబ్బతీసావు. ఇప్పుడు మళ్ళా దాన్ని వీళ్ళు పది నెలల్లో ట్వెల్వ్ పర్సెంట్కి చేర్చారు. ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఉందంట.
అవును.
అంటే two point zero one percent ఏమో వృద్ధి ఈ పది నెలల్లో వాళ్ళు చూపించారు. ఆ టూ పర్సెంట్ ఎలా వచ్చిందంటారా? మీ త్రీ పర్సెంట్ నాశనం మీద మాట్లాడతారా? ఇప్పుడు వాళ్ళ ఆవేదన, వాళ్ళ ఆశ్చర్యం నాకు అర్థం కావట్లేదు. botsa satyanarayana, జగన్మోహన్ రెడ్డి అంటే మేము పారిశ్రామికవేత్తలందరినీ తరిమేశాం, మీరు ఎట్లా రాబట్టారనా?
ఉమ్,
ఇప్పుడు మనం చూసాం, వాళ్ళు ఒక లులు తరిమేశారు.
ఉమ్,
ఒక లులుని తరిమేస్తే ఆ లులు పోయి ఎక్కడ పెట్టుకున్నాడు? అతను హైదరాబాద్లో పెట్టుకున్నాడు, తమిళనాడులో ఇంకోటి పెట్టుకున్నాడు, కేరళలో ఒకటి పెట్టుకున్నాడు.
ఉమ్,
ఇప్పుడు chandrababu సీఎం అయినాక మళ్ళీ లులు ఆయనతో మీటింగ్ పెట్టాడు.
ఉమ్,
మూడు చోట్ల లులు పెడతానండి అన్నాడు. ఎక్కడ? విశాఖపట్నంలో, విజయవాడలో, తిరుపతిలో. ఒక లులు జగన్ తరిమేస్తే మూడు లులులు chandrababu తెచ్చాడు.
ఉమ్,
దానికి botsa satyanarayana ఏమంటాడు? పదమూడు వందల కోట్లు దారాదత్తం చేశాడు వాళ్ళకంటాడు.
ఉమ్,
ఎకరం వంద కోట్లు, పదమూడు ఎకరాలు వాళ్ళకి రాసి ఇచ్చేసాడు అంటాడు.
ఉమ్,
ఇప్పుడు నువ్వెందుకని లులు ఓపెన్ చేయించలేకపోయావు, కట్ట కట్టించలేకపోయావు?
ఉమ్,
ఇప్పుడు అదే లులు కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన పదమూడు ఎకరాల్లో విశాఖలో వచ్చుంటే ఇవాళ ఎంత మార్కెట్ జరిగేది,
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎంత బిజినెస్ జరిగేది, ఎంత ట్యాక్స్ ఇన్కమ్ వచ్చేది, ఎంతమందికి ఉపాధి ఏర్పడేది.
ఉమ్,
అదేగా జగన్మోహన్ రెడ్డి నష్టం.
ఉమ్,
ఇప్పుడు జగన్ ముప్పై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని వెనకనే తీసుకుపోయాడు. ఇవాళ ప్రెస్ మీట్ పెడుతూ chandrababu ఏమన్నాడు? త్రీ పర్సెంట్ గ్రోత్ రేట్ దెబ్బతీయడం కాదు, ఏడు లక్షల కోట్ల జిఎస్డిపి నష్టం.
ఉమ్.
ఎంత?
ఏడు కోట్ల.
ఏడు లక్షల కోట్ల, ఏడు కోట్లు కాదు, ఏడు లక్షల కోట్ల జిఎస్డిపి నష్టం.
ఉమ్, ఏడు లక్షలు. ఉమ్,
అంటే ఈ త్రీ పర్సెంట్ గ్రోత్ రేట్ దెబ్బతీశాడు అన్నాం కదా, ఇది మామూలుగా వన్ పర్సెంట్ గ్రోత్ రేట్ అంటే నీకు దగ్గర దగ్గర పదహారు వేల కోట్లు.
ఉమ్, ఉమ్,
ఇక్కడే నీకు త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఉంది, ఒక అరవై వేల కోట్ల నష్టం చేశాడు.
ఉమ్,
అంటే ఇది రాబడి. అంటే జగన్ చేసిన నష్టమేమో ఏడు లక్షల కోట్లు, రాబడి నష్టమేమో డెబ్భై వేల కోట్లు ఉందండి.
ఉమ్, ఉమ్,
అంటే ఏడు డెబ్భై, ఏడు లక్షల కోట్ల నష్టం, డెబ్భై వేల కోట్ల లాభాన్ని పోగొట్టాడు కదా.
ఉమ్,
పది లక్షల కోట్ల అప్పుల్లో ముంచాడు. ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంత?
ఉమ్,
పది లక్షల కోట్ల అప్పుల్లో ముంచాడు. అంటే పద్దెనిమిది లక్షల కోట్లు.
ఉమ్,
ఇప్పుడు ఏ విధంగా చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి తరిమేసిన పరిశ్రమల యొక్క విలువ పన్నెండు లక్షల కోట్లు.
ఉమ్,
అటు అమర్రాజా వెళ్ళిపోయింది, ఎక్కడికి? తెలంగాణ.
ఉమ్,
జాకీ వెళ్ళిపోయింది, అది తెలంగాణ ములుగులో పెట్టారు.
ఉమ్,
ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఎల్లగొట్టాడు, టీసీఎస్ ఎల్లగొట్టాడు, హెచ్ఎస్బిసి ఎల్లగొట్టాడు.
ఉమ్,
అసలు విశాఖపట్నంలో స్టార్టప్ విలేజ్ మూతపడింది.
ఉమ్,
అంతకుముందు వంద స్టార్టప్లు ఉండేవి.
ఉమ్,
ఇప్పుడు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నెట్టడం కాదు, ముప్పై లక్షల కోట్ల నష్టం చేశాడు. ఇప్పుడు ఈ లెక్క మనం చూస్తే పది లక్షల కోట్ల అప్పు, ఏడు లక్షల కోట్ల జిఎస్డిపి నష్టం, సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రాబడి నష్టం, తరిమేసిన పరిశ్రమల నష్టం. అంటే ముప్పై ఏళ్ళు వెనక్కే కాదు, ముప్పై లక్షల కోట్ల నష్టం చేసిన జగన్మోహన్ రెడ్డి అబ్బే ఇంత నష్టం చేశాను కదా, పది నెలల్లో ఎలా కోలుకుందంటావా? ఇప్పుడు ఎట్టుందంటే నేను చంపేశా, నువ్వు ఎలా బతికిచ్చావు? ఏ అబ్బే నేను నమ్మను, ఇది బతకలేదు, ఇది శవమే. ఇప్పుడు వీళ్ళు botsa satyanarayana వాదన, జగన్మోహన్ రెడ్డి వాదన ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్ని మేము హత్య చేశాం, నువ్వు మళ్ళా ఎలా బతికిచ్చావని మాట్లాడుతుంటారంటే
ఈ తొమ్మిది నెలల కాల వ్యవధిలోనూ ఎన్నో లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. మరి రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి చెందింది? ఏ సంక్షేమ పథకం కూడా జనాలకు అందట్లేదు. మరి అసలు జీడిపిలో ఇప్పుడు రెండో స్థానంలోకి ఎలా వస్తుంది అంటూ ప్రశ్నిస్తున్నారు.
అంటే అప్పు చేసిన మాట వాస్తవమే. ఇప్పుడు ఈ పది నెలల్లో అప్పు చేసిన మాట వాస్తవమే. ఈ తెచ్చిన అప్పు వీళ్ళు ఏం చేశారు, మీరేం చేశారు, అది చర్చించాలి.
ఎగ్జాక్ట్లీ.
జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల అప్పుల్లో ముంచాడు రాష్ట్రాన్ని. ఆ అప్పులు ఏం చేశాడు? నేను నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను అన్నాడు. జనానికేమో నూట ముప్పై యాడ్లు కనపడ్డాయి సాక్షిలో. అంటే నువ్వు సాక్షిలో యాడ్స్ ఇవ్వటం కోసమే బటన్ నొక్కావా? ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్, ఇప్పుడు నువ్వు ఉన్నావు కృష్ణ, నువ్వు చదువుకున్నావుగా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఫీజు రీయింబర్స్మెంట్ నీకు ఇచ్చినప్పుడు ఒకేసారి ఇస్తాడు, సంవత్సరం మొత్తం ఫీజు రీయింబర్స్మెంట్ ఒకేసారి పడిపోయేది. దాన్ని ఏం చేశారు? క్వార్టర్ క్వార్టర్ వేస్తున్నారు, నాలుగు క్వార్టర్లు, నాలుగు యాడ్ల నీకు. ఇప్పుడు ప్రతి ఇన్స్టాల్మెంట్కి యాడ్ అయిందిరా మగడ. అంటే ఐదు వందల కోట్లు నువ్వు సాక్షికి యాడ్స్ రూపంలో తీసుకున్నావంటే దానికోసమే బటన్లు నొక్కావా? ఇప్పుడు వాళ్ళు అప్పులు తెచ్చారు, తెచ్చిన అప్పులతో రోడ్లు వేశారు. నిన్న pawan kalyan అడవిలో చెప్తున్నాడు, ఏదో అడవి తల్లి బాట, వెయ్యి కోట్లు రోడ్లు వేయించాను, జగన్మోహన్ రెడ్డి మీ మన్యంలో మీ గిరిజనులకి ఐదేళ్లలో ఏంచింది డెబ్బై కోట్లతో రోడ్లు అన్నాడు. ఎక్కడ డెబ్బై కోట్లు, ఎక్కడ వెయ్యి కోట్లు? అంటే జగన్ గిరిజన గ్రామాల్లో ఐదేళ్లలో వేయించిన రోడ్ల ఖరీదు డెబ్బై కోట్లంట. pawan kalyan chandrababu పది నెలల్లో వేయించిన రోడ్ల ఖరీదు వెయ్యి కోట్లంట. అది అప్పే, ఇది అప్పే. ఆ డెబ్బై రెండు కోట్లు జగన్ అప్పు చేసిందే, తెచ్చిందే. కానీ వాళ్ళ తెచ్చిన అప్పుని జగన్ ఏమో తినేశాడు, మింగేశారు, పంచిపెట్టారు, పంచుకు తిన్నారు.
ఓకే.
కానీ వీళ్ళు తెచ్చిన అప్పేమో పోలవరం కడుతున్నారు, అమరావతి కడుతున్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్కి పెడుతున్నారు.
రోడ్లు వేస్తున్నారు, రైల్వే ప్రాజెక్టుల మీద ఖర్చు పెడుతున్నారు. ఇదేంటి? ఇది కదా సంపద సృష్టి అంటే ఇది. అబ్బే ఒకటిదే అంటాడు botsa satyanarayana. అసలు సంపద ఏంటంటాడు. ఇప్పుడు పోలవరం ఒక సంపద, జాతి జీవనాడి. పోలవరం ఎందుకు మనం ఒప్పుకున్నాము? అసలు ప్రత్యేక హోదా కాదు, హైదరాబాద్ పోయినా మనకు బాధ లేదు.
అవును,
హైదరాబాదు నీకు నీకు సంవత్సరానికి యాభై వేల కోట్ల రాబడి, తెలంగాణకు అదే గ్రోత్ ఇంజన్.
అవును,
మనకి పోలవరం రేపు కాబోయే గ్రోత్ ఇంజన్. పోలవరం పూర్తయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం అయితే రాయలసీమ ఇక నీకు అసలు కరువు రహిత రాష్ట్రం అవుతుంది. సంపద సృష్టి అది. ఇప్పుడు నువ్వేం చేసావు? పోలవరం ఐదేళ్లలో నువ్వు కట్టింది ఎంత? మూడు పర్సెంట్. వీళ్ళు పది నెలల్లో కట్టింది ఎంత? ఆరు పర్సెంట్. అంటే ఐదేళ్లలో జగన్ చేసిన దానికన్నా డబల్ ఈ పది నెలల్లో వీళ్ళు చేస్తే కనపడతలేదా? అందుకు కదా అద్దం పంపుతానుంది షర్మిల వీళ్ళకి.
ఓకే.
మళ్ళీ ఇంకో అద్దం పంపినట్టుంది. ఏమని, అంతకుముందు ఒక అద్దం పంపింది, అరే నాయన అద్దంలో చూసుకుంటే chandrababu కనపడుతున్నాడా ఏంట్రా మీకు అంటే, ఇవాళ మనం చూసాం కర్నూలు, కడప రెన్యూవబుల్ ఎనర్జీ హబ్స్గా మారుస్తున్నారు. అటు సోలార్, ఇటు విండ్. విశాఖపట్నం గ్రీన్ హబ్గా మారుస్తున్నారు, గ్రీన్ హైడ్రోజన్ హబ్. ప్రధానమంత్రి అక్కడ రెండు లక్షల కోట్ల పనులకు శంకుస్థాపన చేశాడు విశాఖపట్నంలో. రేపు వస్తున్నాడు మళ్ళీ మూడో వారం, ఏప్రిల్ థర్డ్ వీక్. అమరావతిలో లక్ష కోట్ల పనులకు శంకుస్థాపన. మరి నువ్వెందుకు చేయలేకపోయావు? నువ్వెందుకు మోడీని తేలేకపోయావు? వీళ్ళు పది నెలల్లో రెండుసార్లు మోడీని తీసుకొచ్చి మూడు లక్షల కోట్ల పనులకు శంకుస్థాపన చేస్తుంటే అప్పుడు పనులు ఏమయ్యాయి? అప్పుడు పనులు లేవు, నిరుద్యోగం, వలసలు పెరిగాయి. ఇప్పుడు దేశం మొత్తం నిరుద్యోగం పంతొమ్మిది పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది పర్సెంట్ అంట. ఏదది? పట్టభద్రుల నిరుద్యోగిత, గ్రాడ్యుయేట్స్లో ఉపాధి కార్మికులు పొట్టగొట్టారు, భవన కార్మికులు పొట్టగొట్టారు, ఆత్మహత్యలు, అన్నా క్యాంటీన్లు మూసేశారు. అదేమంటే సంక్షేమం మేము బాగా చేసామంటారు. నువ్వు పెన్షన్ ఇవ్వడానికి ఐదేళ్లు పట్టింది, వెయ్యి రూపాయలు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై బిచ్చం వేసావు. మరి జగన్ chandrababu ఒకేసారి పెన్షన్ వెయ్యి రూపాయలు ప్రమాణ స్వీకారం రోజు పెంచాడు. తేడా కనపడతలేదా? అంటే తేడా తెలిసి కూడా ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నారా? ఇప్పుడు వీళ్ళు చెప్పే మాటలు జనం ఎక్కడ నమ్ముతారు? జనం నమ్మే పరిస్థితి లేదు.
Okay okay sir, thank you so much.